శిఖా ఫ్యామిలీ సురభిని అవమానిస్తారు. పవన్ సంయుక్త ఫారిన్ బాడీగార్డ్స్ని తీసుకొని శివ దగ్గరికి వస్తారు. శివ సైలెంట్గా లంబోని పిలిపిస్తాడు. లంబో సంయుక్త ఇచ్చిన కార్డ్ తీసుకొని ఓసారి చూసి క్రూరంగా నవ్వాడు. ఇతన్ని తీసుకొచ్చి బాడీగార్డ్స్ కెప్టెన్ అని మా మీదకి ఉసగొల్పటం నిజంగా బోరింగ్. నువ్వు చేయగలిగింది ఇంతేనా? బావిలో కప్పలు మీరంతా అని వెటకారంగా నవ్వుతూ అన్నది సంయుక్త. నీ పేరేంటి? ఏదో లంబో అన్నావు కదా, నీకు మా ఐడెంటిటీ ఏంటో తెలుసా? ఇక్కడ డైరెక్టర్స్ కూడా మేమంటే చాలా రెస్పెక్ట్గా బిహేవ్ చేస్తారు. నువ్వొక పనివాడివి. నేను చెప్పినట్లు చేయకపోతే నీ పరిస్థితి ఏంటో ఊహించు. వెంటనే ఈ వేస్ట్ శివని ఇక్కడి నుంచి గెంటే, లేదంటే ఒకే ఒక్క ఫోన్ కాల్తో నీ ఉద్యోగం ఊడిపోయేలా చేస్తాను అని అన్నాడు పవన్. అన్నా చెల్లెళ్ళిద్దరూ లంబోని పెద్దగా కేర్ చేయలేదు. ఏదో శివ తన గొప్ప చూపించుకోవడానికి ఒక మామూలు పర్సన్ని తీసుకొచ్చి లాటిన్ గ్రూప్ సెక్యూరిటీకి కెప్టెన్గా చెప్తున్నాడు. కానీ వీణ్ణి చూస్తే వాటర్ టీ అందించే ప్యూన్లా ఉన్నాడు. ఖచ్చితంగా వేస్ట్ వేస్ట్ కలిసి వేస్ట్ ఆటలాడుతున్నారు. వీళ్ళు కూడా ఇంతే అని అనుకున్నారు. శివ ఏం మాట్లాడకుండా మరొక కప్పు టీ తాగుతూ కామ్గా ఉన్నాడు. కాని లంబో కళ్ళు చాలా కోపంగా ఉన్నాయి. అతను సంయుక్త దగ్గరికి వెళ్ళటానికి రెండడుగులు వేశాడు. శివ, నీకేమైనా చెవుడా? స్టూపిడ్, నిన్నిక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పాను కదా, నీకు నా మాటలు వినిపించట్లేదా అని అన్నాడు పవన్. నువ్వొక వేస్ట్ ఫెలోవి. నీ దగ్గర బ్రతకడానికి అవసరమైన డబ్బు కూడా లేదు. నీలాంటి వాడితో మేమీవెంట్లో ఉండటం మాకు చాలా అవమానంగా ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళిపో. అయినా నేనేం చెప్తే అది నువ్వు చెయ్యాల్సిందే. ఎందుకంటే మీలాంటి వాళ్ళంతా మా కింద కుక్కలు. ఇప్పుడు నా ముందు మోకరిల్లి ఏడువు అంటే ఏడవాల్సిందే అని శివని కోపంతో అహంకారంతో అన్న సంయుక్త లంబో వైపు చూస్తూ, స్టూపిడ్, నీకు చెప్పింది అర్థం కావట్లేదా? లేదంటే చెవుడా? వెంటనే వాణ్ణి బయటికి గంటేయమని చెప్పాను కదా అని ఆమె మాట పూర్తి అవుతూ ఉండగానే లంబో అరచేయి సంయుక్త చెంపని ముద్దాడింది. అంతే, సంయుక్త మొహం సగానికి వాచిపోయింది. అప్పటి వరకు తాను తాగిన సూప్ కూడా వాంతి చేసుకుంది. చుట్టూ చూస్తున్న వారికి ఆమె రెడిక్యులస్గా అనిపించింది. ఆమెకే ఆమె ఎంబారసింగ్గా అనిపించింది. You rebelled, after all పనివాడివి నా మీద చేయి చేసుకుంటావా అని కోపంగా అరిచింది సంయుక్త. You rascal, మా సిస్టర్నే కొడతావా? నీకెంత ధైర్యం అంటూ లంబోపై చెయ్యెత్తాడు పవన్. పైకి పోయిన పవన్ చేయి మణికట్టు మీద లంబో ఒక్కటిచ్చాడు. అంతే, పవన్ చేతి మణికట్టు విరిగిపోయింది. నొప్పికి తట్టుకోలేక పవన్ గట్టిగా అరిచాడు. అతని ఫేస్ పాలిపోయింది. అతనికి మణికట్టు విరిగినట్లుగా అర్థమై శరీరమంతా నొప్పితో వణికిపోతుంది. నువ్వేం చేయాలనుకుంటున్నావు? నేను మీ యజమానికి హానర్ గెస్ట్ని. మాతో ఫైట్ చేయడానికి నీకెంత ధైర్యం? నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని గట్టిగా అరిచాడు పవన్. లంబో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా సైలెంట్గా పవన్ నడుంపై కాలితో గట్టిగా తన్నాడు. ఆ దెబ్బకి పవన్ అక్కడే ఉన్న టేబుల్పై పడిపోవటంతో టేబుల్ బోల్తా పడి అతను కిందకి దొర్లితే అతనిపై టేబుల్ పడింది. దాంతో పవన్ బాడీ ఎముకలన్నీ విరిగిపోయాయి. ఈ సంఘటనతో చాలా సౌండ్ రావడం వలన అక్కడికొచ్చిన గెస్ట్లందరూ చుట్టూ చేరారు. ఏం జరుగుతుందిక్కడ? వాళ్ళు రాయ్ ఫ్యామిలీకి చెందిన సంయుక్త రాయ్, పవన్ రాయ్ కదా? ఏంటి ఇలా కొట్లాడుకుంటున్నారు? సిగ్గులేదు. అంత పెద్ద ఫ్యామిలీ నుంచొచ్చి ఇలా ఎలా గొడవలు పెట్టుకుంటున్నారు? ఏం మనుషులు అని అందరూ తలా ఓ మాట అంటున్నారు. లేడీస్ అండ్ జెంటిల్మెన్స్, దయచేసి మీ సీట్లలో కూర్చోండి. ఈ ఇద్దరు మా ఈవెంట్ హాల్కొచ్చి న్యూసెన్స్ చేస్తున్నారు. నేను వాళ్ళని క్లియర్ చేస్తున్నాను అని హుందాగా సీరియస్ లుక్స్తో అన్నాడు లంబో. రాయ్ ఫ్యామిలీకి చెందిన పవన్ సంయుక్త లాటిన్ గ్రూప్స్ ఈవెంట్స్లో న్యూసెన్స్ చేసి ఇలా దెబ్బలు తింటున్నారా? హ్మ్, ఇది లాటిన్ గ్రూప్స్ని ఇన్సల్ట్ చేసినట్లే అనిపిస్తుంది. రాయ్ ఫ్యామిలీ వాళ్ళు అనుకున్నంత పవర్ఫుల్ ఏం కాదు. వాళ్ళ బిహేవియర్ సో యారగెంట్. పైకి మాత్రం గొప్పగా ఉంటారు, కానీ ఇలా న్యూసెన్స్ చేస్తుంటారు అని ఒకరితో ఒకరు అనుకుని అక్కడున్న అందరూ ఆశ్చర్యంగా వాళ్ళనే చూస్తున్నారు. పవన్ సంయుక్తల మొహాలు సిగ్గుతో ముడుచుకుపోయాయి. జరిగేది చాలా అవమానంగా ఫీలయ్యారు. శివవైపు లంబో వైపు కోపంగా చూస్తున్నారు. లంబో, మా రాయ్ ఫ్యామిలీ నిన్ను వదలదు. ఓ చిన్న సెక్యూరిటీ గార్డ్వి నన్నే కొడతావా? నీ ధైర్యమే నీ నాశనం. నేను మీకు తగిన గుణపాఠం నేర్పిస్తాను అని లంబో వైపు శివ వైపు చూస్తూ చాలా కోపంగా అన్న Samyukta, Shiva, you wait and see, నేనేంటో చూపిస్తాను అని అన్నది. లాటిన్ గ్రూప్స్ సెక్యూరిటీ గార్డ్స్కి శివతో ఎలాంటి రిలేషన్షిప్ ఉందో వాళ్ళకేం అర్థం కాలేదు. శివ ఒక్క మాటతో వాళ్ళు ఆగిపోయారు. పైగా తిరిగి తమనే కొట్టారని రగిలిపోతున్నారు అన్నా చెల్లెళ్ళు.
ఇంకొక్క మాట మాట్లాడినా మిమ్మల్నిద్దరినీ దేనికి పనికి రాకుండా చేస్తాను అని కోపంగా అన్నాడు లంబో. వాళ్ళు లంబో మాట ఏమాత్రం పట్టించుకోకుండా శివని లంబోని నోటికొచ్చినట్లు మాట్లాడుతుంటే లంబో ఇక కోపాన్ని తట్టుకోలేక సంయుక్తని పవన్ని చెరో చేత్తో పట్టుకొని నేలపై నుంచి ఈడ్చుకెళ్తూ తలుపు వరకు లాగాడు. వాళ్ళు లంబోని అడ్డుకోలేకపోయారు. తమ చేతులతో మొహాలు కప్పుకొని ఏడ్చారు. తమ ఫేస్లు బయటికి కనిపిస్తాయేమోనని అవమానంగా ఫీలయ్యారు. చూసేవాళ్లందరికీ సిచ్యువేషన్ ఏంటి అనేది తెలియకపోయినా అంతా వాళ్ళని చూసి నవ్వుకున్నారు. లంబో పవన్ సంయుక్తులను డోర్ బయటకి విసిరికొట్టాడు. ఆ సీన్ చూసిన చుట్టుపక్కల అందరూ తమ ఫోన్లల్లో వీడియో తీశారు. తర్వాత లంబో శివ దగ్గరికొచ్చి రిపోర్ట్ ఇచ్చి శివ వెనుక బాడీగార్డ్లా నిల్చున్నాడు. తలుపు దగ్గరున్న బయట వ్యక్తులందరూ కూడా పవన్ సంయుక్తులను తీసిన వీడియోస్ సోషల్ మీడియాలో అప్లోడ్ చేయటం వితిన్ మినిట్స్లో జరిగింది. ఇది హైదరాబాద్ సిటీలోనే చాలా పెద్ద న్యూస్ అయింది. సిటీలోని మూడు టాప్ ఫ్యామిలీస్లో రాయ్ ఫ్యామిలీ ఒకటి. ఆ ఫ్యామిలీకి చెందిన పిల్లలను న్యూసెన్స్ కారణంగా వరల్డ్ సిటీ సెంటర్లో కొట్టి ఈవెంట్ నుంచి వెళ్ళగొట్టారు అని కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. నేను మిమ్మల్ని వదిలిపెట్టను, ఖచ్చితంగా మీరెక్కడున్నా వెతికి వెతికి చంపుతాను అని గర్జించాడు పవన్. అక్కడున్న అందరూ పవన్ని సంయుక్తని హేళన చేస్తున్నారు. ఇప్పటి వరకు అహంకారంతో ఉండేవాళ్ళు ఇప్పుడు అవమానంతో మొహం చూపించుకోలేకపోతున్నారు. పవన్, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని పళ్ళు కొరుకుతూ అన్నది సంయుక్త. ఇద్దరూ అవమాన భారంతో వరల్డ్ సిటీ నుంచి బయటకొచ్చారు. వారి మొహాలు దిగులుతో నిండిపోయాయి. పవన్, ఈరోజు మనకు జరిగిన అవమానం చిన్నదేం కాదు. ఆ శివ, ఆ బాస్టర్డ్, వాడికెంత ధైర్యం! వాడొక వేస్ట్ ఫెలో. వాడు సెక్యూరిటీని పెట్టి మనల్ని కొట్టించాడు. ఆ లంబో వాడొక పనివాడు. వాడికి మనమేంటో మన స్టేటస్ ఏంటో తెలిసేలా చేయాలి. నువ్వు వెంటనే ఈ విషయం తాతయ్యకి చెప్పు. మనం వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవాలి అని అన్నది సంయుక్త. సరే సంయుక్త, ఇదే కాదు, మనం ఇక్కడి నుంచి వెళ్ళగానే తాతయ్యకి విషయం చెప్పి ముందు లాటిన్ గ్రూప్స్కి చెందిన డానీతో మాట్లాడమని తాతయ్యని అడుగుదాం. డానీ ఒక్కడు చాలు శివని వాడిని సపోర్ట్ చేసే వాళ్ళని పడగొట్టడానికి అని సీరియస్గా అన్నాడు పవన్.
వాళ్ళు శివపై చాలా ద్వేషం పెంచుకున్నారు. ఈరోజు జరిగిన అవమానంతో వాళ్ళు మొహాలు బయటకి చూపించుకునే ధైర్యం లేదు. ఇద్దరూ కారులో కూర్చొని వరల్డ్ సిటీ నుండి తమ మ్యాన్షన్కి వెళ్లారు. కొద్దిసేపటి తర్వాత శివ వరల్డ్ సిటీ బిల్డింగ్ నుంచి బయటకొచ్చాడు. లంబో అతనిని ఫాలో అయ్యాడు. శివ రోడ్డు పక్కన కాసేపు నిల్చొనున్నాడు. లంబో పార్కింగ్ దగ్గరికి వెళ్ళి కార్ తీసుకొనొచ్చి శివ ముందు ఆపి కార్ డోర్ ఓపెన్ చేశాడు. శివ ప్రశాంతంగా కార్ వెనక సీట్లో కూర్చున్నాడు. లంబో కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనించాడు. సురభి దగ్గర ఏదో ప్రాబ్లం ఉంది అని అనుకున్న శివకి ఇప్పుడు వరల్డ్ సిటీ బిల్డింగ్లో ఈవెంట్ కోసం సురభిని పక్కన పెట్టడం అతనికి నచ్చలేదు. శివ దృష్టిలో అత్యంత ముఖ్యమైన విషయం సురభి. వరల్డ్ సిటీ ప్రాజెక్ట్ ఎంత ఇంపార్టెంట్ అయినా అవన్నీ సురభి తర్వాతనే. షికా బిల్డింగ్లో ఓపెనింగ్ సెరమనీ ఫుల్ జోష్ మీద జరుగుతుంది. సురభి, ఆమె తల్లి తండ్రి విఐపి టేబుల్ దగ్గర కూర్చున్నారు. వాళ్ళ టేబుల్పై మంచి ఫుడ్, కాస్ట్లీ వైన్ అన్నీ ఉన్నాయి. కానీ వారు తినే పొజిషన్లో లేరు. వాళ్ళ ఫేసెస్ అగ్లీగా ఉన్నాయి. సురభి షికా ఫ్యామిలీ మెంబర్స్తో చాలాసేపు చర్చించిన తర్వాత వాళ్ళ షరతులకు ఒప్పుకోక తప్పలేదు. ఒక్కో పర్సన్కి లక్ష రూపాయల చొప్పున మొత్తం షికా ఫ్యామిలీకి రెండు కోట్లు ఇవ్వటానికి ఒప్పుకుంది. దీంతో షికా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఈ అమౌంట్ చాలా తక్కువ, ఎక్కువ చెల్లించాలి అని అప్పటి వరకు ఉన్న మాటనే మార్చారు. సురభిని షికా గ్రూప్స్ మెంబర్స్ అంతా ఒక కామెడీగా తీసుకున్నారు. అందుకే ఆమెను ఆడుకుంటున్నారు. ఆమె ఒక షరతుకి అంగీకరించిన తర్వాత దాని గురించి మాట్లాడుతుంటే షికా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం తాము నష్టపోతున్నామని, ఇది సరిపోదని అంతకుముందు కండిషన్ని ఆపేసి కొత్త కండిషన్స్ పెడుతున్నారు. అలాంటి పొజిషన్లో సురభి బిజినెస్ డీలింగ్స్ ఎలా చేస్తుంది? సురభి ఏదైనా కోపంగా మాట్లాడబోతుంటే నీకు చిత్తశుద్ధి లేదు, ఎథిక్స్ లేవు అంటున్నారు. ఫైనల్గా దీని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక షికా ఆర్నమెంట్స్ గ్రూప్ యొక్క బ్రాండ్ మేమే తీసుకుంటున్నాం అని ఫైనల్గా చెప్పేశాడు అనుదీప్. ఇక తర్వాత అందరూ భోజనానికి కూర్చున్నారు. సురభి ఫ్యామిలీని బలవంతంగా భోజనానికి కూర్చోబెట్టారు. లేడీస్ అండ్ జెంటిల్మెన్, నేను ఈ ఓపెనింగ్ సెరమనీకి ఇద్దరు స్పెషల్ గెస్ట్లని ఇన్వైట్ చేశాను. వారిని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. వాళ్ళే మిస్టర్ ఆర్యా మేధా, మరొకరు మిస్టర్ లూయిస్ అని గంభీరంగా అన్నాడు అనుదీప్. ఇద్దరూ అందరికీ హాయ్ చెప్పారు. వీళ్ళిద్దరూ హై ప్రొఫైల్ ఉన్న పర్సన్స్.
ఆర్య మనందరికీ బాగా తెలిసిన వ్యక్తి, మేధా ఫ్యామిలీకి చెందిన బిజినెస్ రిప్రజెంటేటివ్. ఇతను మా ఫ్యామిలీకి బంధువు కూడా. Mister Louis, Latin Groups vice president, Latin Groups jewellery ఇండస్ట్రీకి ఇన్ఛార్జిగా ఉన్నాడు అని చెప్పిన అనుదీప్ వచ్చి వీఐపీ సీట్లో కూర్చున్నాడు. ఇప్పుడు మీరంతా కొత్త శిఖా ఆర్నమెంట్ గ్రూప్స్లోని ఆర్నమెంట్స్ని చూడొచ్చు. ఈ ఇద్దరు మాకు ముఖ్యమైన పార్ట్నర్స్ అని యశ్వంత్ చిరునవ్వుతో అంటూ అందరి వైపు ఓసారి చూసి సురభిని కన్నింగా చూస్తూ, ఇకపోతే మా అన్నయ్యకి చాలా ఎబిలిటీస్ ఉన్నాయి. ఇంకా పెద్ద పెద్ద బిజినెస్ పర్సన్స్ కూడా మన కంపెనీలో ఇన్వెస్ట్ చేయడానికి ముందు ముందుకొస్తున్నారు. మేధా ఫ్యామిలీలోని పవర్ఫుల్ పర్సన్ మా రాహుల్ తండ్రి, హైదరాబాద్ సిటీలోని ఫేమస్ పర్సన్స్లో గొప్ప పేరున్నవాడు. ఇక లూయిస్ సెలబ్రిటీ సర్కిల్లో పెద్దగా తెలియకపోయినప్పటికీ అతను లాటిన్ గ్రూప్స్ వైస్ ప్రెసిడెంట్. ఇక అతని పవర్ని మీరే ఊహించొచ్చు. ప్రజెంట్ బిజినెస్ సర్కిల్లో లాటిన్ గ్రూప్స్ గురించి తెలియని వాళ్లే ఉండరు. ప్రస్తుతం వ్యాపార సామ్రాజ్యం లాటిన్ గ్రూప్స్ది. ఇలాంటి గొప్ప వ్యక్తులతో కలిసి బిజినెస్ చేయటం మాకు చాలా హ్యాపీగా ఉంది అని అన్న యశ్వంత్ అందరూ క్లాప్స్ కొడుతూ ఉండటంతో ఓ నిమిషం ఆగి, సురభి, నువ్వేమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడొచ్చు. నువ్వు షికా ఫ్యామిలీకి చెందిన పర్సన్వి. వీరిద్దరూ బిజినెస్ టైకూన్స్. నువ్వు కూడా ఆర్నమెంట్ బిజినెస్లో ఉన్నావు కదా. ఫ్యూచర్లో నీ బిజినెస్ డెవలప్మెంట్కి ఖచ్చితంగా వీళ్ళపై డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో వచ్చి ఇద్దరికి ఫుడ్ సర్వ్ చేయి అని వెటకారంగా అన్నాడు. సురభి పళ్ళు కొరుకుతూ యశ్వంత్ వైపు చూసింది. యశ్వంత్ రెండు గ్లాసుల్లో ఖరీదైన వైన్ నింపి సురభి దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళకి సర్వ్ చేయమని చెప్పాడు. సురభి మొహం మాడిపోయింది. కోపంగా తన బాబాయ్ వైపు చూసింది. ఏంటి సురభి, నేను అమ్మాయిని, మద్యం తాగను, ఇలాంటి మాటలు నా దగ్గర చెప్పొద్దు. ఇదిగో ఇవి తీసుకెళ్ళి వాళ్ళకి సర్వ్ చేయి. పబ్లిక్లో ఎలా ఉండాలో నేర్చుకో అని వెటకారం చేస్తూ అన్నాడు యశ్వంత్. I'm so sorry, నేను ఈ డ్రింక్స్ సర్వ్ చేయను, చెయ్యలేను అని కోపంగా అన్నది సురభి. ఏంటి సురభి నీ behaviour? Mister Arya, mister Louis ఉన్నారిక్కడ. వాళ్ళ ముందు నువ్విలా టోన్ పెంచొద్దు. పెద్దవాళ్ల ముందు ఇలా మాట్లాడటంలో నీ ఉద్దేశం ఏంటి? నువ్వు వాళ్ళని ఇన్సల్ట్ చేయాలనుకుంటున్నావా అని కోపంగా అన్నాడు అనుదీప్ శిఖ. లూయిస్, ఆర్య కళ్ళు సురభిని చిన్న చూపు చూస్తున్నాయి.
అన్నయ్య, తమ్ముడు, సురభి పెద్దగా డ్రింక్ చేయదు. తనకివన్నీ అలవాట్లేవు. మీరు తనని ఇబ్బంది పెట్టొద్దు అని అన్నాడు శ్రవణ్. సురభి తన పెదనాన్న చెప్పినట్లు చేస్తుందా? తన భార్యను అవమానిస్తే శివ ఊరుకుంటాడా? నెక్స్ట్ శిఖా బ్రదర్స్ ఎలా పనిష్ అవ్వబోతున్నారు? శివ వాళ్ళకిచ్చే పనిష్మెంట్ రేణుకకి కూడా ఇస్తాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.